Anchor Swecha suicide కేసులో అనేక విషయాలు వెలుగు చూశాయి. నిందితుడు purnachandra రిమాండ్ రిపోర్టులో పోలీసులు కీలక అంశాలను పొందుపరిచారు. స్వేచ్ఛ భర్త దూరమైన విషయం తెలుసుకున్న పూర్ణ పథకం ప్రకారం ఆమెకు దగ్గరయ్యాడు. తనని పెళ్లి చేసుకుంటానని, ఆమె కూతుర్ని చక్కగా చూసుకుంటానంటూ మాటలు చెప్పాడు. తనపై నమ్మకం కలిగేలా స్వేచ్ఛను తన మిత్రులు, ఆఫీస్ స్టాఫ్ కల్వకుంట్ల కవిత, కేటీఆర్కి ఎంపీ సంతోష్ కుమార్ చాలా చాలా మందికి పరిచయం చేశాడు. దీనితో పూర్ణచంద్రరావుపై ఆమెకు కొద్దిగా నమ్మకం కుదిరింది. అలా ఆమెను నమ్మించి దగ్గరై నాలుగేళ్ల పాటు సంబంధం కొనసాగించాడు. ఆమె తనను పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసినప్పుడు పూర్ణ తప్పించుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఆమెను చూసి చూడనట్లు వ్యవహరించడం, కాల్స్ కట్ చేయడం వంటివి చేశానని నిందితుడు పోలీసు ఎదుట వాగ్మూలం ఇచ్చాడు. అవసరం తీరాక పూర్ణ మోసం చేయడంతో తట్టుకోలేక స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకుంది. చనిపోయే ముందు కూడా ఆమె తనకు కాల్ చేసి అరగంటలో ఇంటికి రాకపోతే తానే ఆఫీస్కి వస్తానని చెప్పడంతో వద్దని వాదించానని, ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని వదలకుండా ఉన్నావు, పెళ్లి చేసుకుంటానని, నన్ను నా కూతుర్ని చూసుకుంటానని చెప్పావు, ఇప్పుడు నీవు పెళ్లి చేసుకోకపోతే మాకు చనిపోవడం తప్ప మార్గం లేదని చెప్పినా తాను స్పందించలేదని, మీకు ఏం చేయాలనిపిస్తే అది చేయండి, చనిపోవాలనుకుంటే చనిపోండి అని అనడంతో ఆమె తీవ్ర డిప్రెషన్లోకి వెళ్ళిందని పూర్ణ పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇక తర్వాత స్వేచ్ఛ తండ్రికి కాల్ చేసి పిలిపించుకుంది. పాపకు బుక్స్ కొనిచ్చి రాత్రి ఎనిమిది గంటలకు ఇంటి గేటు ముందు దింపి ఆమె తండ్రి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత స్వేచ్ఛ తలుపులు తీయడం లేదని వాచ్మెన్ మరో వ్యక్తి తలుపులు బద్దలు కొట్టి చూసేసరికి ఆమె ఆత్మహత్య చేసుకున్నట్టు తెలిసింది. స్వేచ్ఛ సూసైడ్ చేసుకునేందుకు పూర్ణ ప్రోత్సహించినట్లు, ఆమెను మోసం చేయడంతో చనిపోయినట్లు పోలీసులు ధృవీకరించారు. ఇక నిందితుడిని నేరాంగీకరణ పత్రాన్ని కోర్టులో సమర్పించారు.